బిగ్ బాస్ హౌస్లో ఎవిక్షన్ టాస్క్ అయిందో లేదో అప్పుడే Bigg Boss captaincy contender task అయితే మొదలు పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో దొంగ పోలీసులు అన్నట్లుగా అయితే ఆట మొదలు పెట్టేశాడు. హౌస్మేట్స్ అందరికీ అయితే విందు భోజనాలకి డైనింగ్ ఏరియాకి పిలిపించేశాడు. కేవలం అమర్దీప్, అర్జున్ అంబటి కాకుండా వారిద్దరిని ఉంచేసి మిగతా హౌస్మేట్స్ అందరూ భోంచేయాలి అంటూ చెప్పడంతో విందు భోజనాల్లో 12 రకాల విందులు ఉన్నట్లుగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. కానీ రతికాకి అలానే హౌస్మేట్స్కి మాత్రం డౌట్గా ఉంది, అసలు బిగ్ బాస్ పీకల దాకా పెట్టి మళ్ళీ కక్కేలా చేస్తాడా ఏంటి అని. ఇక తిని బయటికి వచ్చేసరికి ఒక్కసారిగా ఇంకా గార్డెన్ ఏరియాలో చూస్తే మొత్తం శ్మశానంలో కనిపిస్తుంది. బిగ్ బాస్ ఏంటి, బిగ్ బాస్ ఏం ప్లాన్ చేశారు అంటే, బిగ్ బాస్ ఇక్కడ చచ్చిపోయాడు, నన్ను చంపిన దొంగలెవరో మీరు వెతకాల్సి ఉంటుంది, స్టోర్ రూమ్లోకి వెళ్ళండి అని చెప్పడంతో ప్రశాంత్ పరిగెత్తుకొని వెళ్తాడు. అక్కడ చూస్తే అర్జున్ అంబటి, అమర్దీప్ ఇద్దరు పోలీస్ గెటప్లో అయితే సర్ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అది చూసి హౌస్మేట్స్ అందరూ ఒక్కసారిగా భయపడ్డారు. అసలు ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్లుగా ఫినాలీ దగ్గర పడుతున్న కొద్దీ బిగ్ బాస్ కూడా చాలా హుషారుగా వెళ్తూ ఆఖరికి తనను తనే చంపేసుకునే స్టేజ్కి వచ్చేసాడు.